ఈరోజు ప్రజాప్రభుత్వం ఏర్పాటై గౌరవ ముఖ్యమంత్రి ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన రోజు మనమందరం కూడా గడిల పార్టీ గద్దలు కొట్టి హిట్లర్ని అంతం చేసి ప్రజాప్రభుత్వాన్ని మనమందరం కూడా కలిసికట్టుగా అధికారంలో తీసుకొచ్చాం. ఈ తీసుకొచ్చి ఈ 10 నెలల పాటు, అదేవిధంగా 10 సంవత్సరాల కాలం పాటు మనం ఏ ఏ కార్యక్రమాల్లో ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశామో ఈ విజయోత్సవాల్లో ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో, ప్రతి బూత్ స్థాయిలలో అనేక రకాల కార్యక్రమాలు చేపడుతూ ప్రత్యేకించి నియోజకవర్గాలకి సమన్వయకర్తలని ఏర్పాటు చేసుకొని మరి వారి ద్వారా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా దిశానిర్దేశం చేయాలని వారికి ఆదేశాలు చేసి ప్రత్యేకించి ఈ 10 నెలల కాలం పాటు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్పడానికి మన దగ్గర అనిల్ అన్న గారిని పంపించడం అనేది జరిగింది. వాస్తవంగా మీ అందరికీ తెలుసు, అదే 10 నెలల కాలం ముందు మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడానికి మనం ఎన్ని రకాల ప్రయత్నాలు చేశాం, ఏం చేశాం. ఆ రోజుల్లో రేవంత్ అన్న ప్రతి ఒక్కరు కూడా భరోసా కల్పిస్తూ ఆనాటి ప్రభుత్వాన్ని మరి ఏ రకంగా ఎండగడుతూ ప్రజల్ని ఏ రకంగా మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లారో మీ అందరికీ తెలుసు. వాస్తవంగా రేవంత్ అనిల్ ఎవరో నాకు తెలియదు. ఎప్పుడు అతను నాకు పరిచయం, ఎప్పుడైతే రేవంత్ అన్న ట్రిపుల్ IT దగ్గర అట్నుంచి వచ్చే క్రమంలో నాకు అన్న దగ్గర నుంచి ఫోన్ రావడం, అన్న అటువైపు వస్తుందని అన్న మనకు చెప్పడం, నేను ఇటు నుంచి బాసర వెళ్ళినా రేవంత్ అన్న అటు నుంచి తనొచ్చారు. చాలా మంది అక్కడ గుమిగూడి రేవంత్ అన్న ట్రిపుల్ IT gate దూకి లోపలికి వెళ్ళి వాళ్ళ సమస్య తెలుసుకునే క్రమంలో ఆ రోజుల్లో పోలీస్ స్టేషన్లో నాకు బాసర పోలీస్ స్టేషన్లో అన్న కలవడం అనేది జరిగింది. అప్పుడు మొట్టమొదటిసారి నేను చూసిన. ఆ రోజు తర్వాత అనిల్ అన్న గురించి అనేక రకాల విశ్లేషణ చేసిన. సరే, మన పక్కనే బాల్కొండ ఉంటుంది, దానికి ఏ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారనే విషయం, రేవంత్ అనే టీంలో అతను కూడా ఒక కోర్ టీంగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజుల్లో నేను తెలుసుకున్నా. ఆ క్రమంలో అనిల్ అన్న గారు ప్రత్యేకించి ఈరోజు ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు నన్ను ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండగా ప్రత్యేకించి తను కూడా అనేక సందర్భాల్లో తను నాకు కూడా ప్రోత్సహించే వ్యక్తిగా, తమ్ముడు బాగా పనిచేయాలి, తప్పకుండా ప్రభుత్వం ఏర్పాటైతే మన బతుకులన్నీ బాగుపడతాయి, అందరి బతుకులు బాగుపడతాయి, తప్పకుండా మంచి పని చేయాలని సూచన చేసే క్రమంలో అనేక సందర్భాల్లో తనను కూడా కలవడం అనేది జరిగింది. ప్రజలారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈ ప్రాంతంలో 33 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవలే. కనీసం ఒక కార్యకర్తని బయటికి తీసుకొద్దామన్నా, ఇదే ఫంక్షన్ హాల్లో ఈరోజు అనేక మీటింగ్లు పెడతామన్నా ఎవరు కూడా రానటువంటి పరిస్థితి. ముఖ్యంగా యూసుఫ్ భాయ్ గారికి హ్యాండ్స్ ఆఫ్ తెలియజేస్తున్నాను. ఆ రోజు నుంచి వరకు ఈ రోజు వరకు కూడా, ఈ రోజు నేను ఆర్థికంగా మనగా లేకపోయినప్పటికీ అన్ని రకాలుగా అన్న మాకు మీటింగ్ పెట్టాలి, my who భాయ్ సాబ్ ఆప్ ఆ జావ్ అని యూసుఫ్ భాయ్ ప్రత్యేకించి ఆ రోజు నుంచి మొదలుకుంటే ఈ రోజు వరకు కూడా ప్రత్యేకించి మనకు ఫ్రీగా ఫంక్షన్ హాల్ ఇవ్వడం, ఇట్లా అనేక సందర్భాల్లో మనం ఇదే వేదిక కదా మీటింగ్లు చేస్తూ వస్తున్నాం. వాస్తవమైన విషయాలు, ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతంలో గెలిపించడానికి అనేక రకాల ప్రయత్నం చేసిన మన దగ్గర అంటే మనల్ని వెన్నుపోటు పొడవడం, చాలా మంది మన గురించి లూజ్ టాక్ చేయడం, కొంతమంది ఏం అధికారంలో వస్తుంది, అది పాసిబుల్ అవుతుందని చాలా మంది మాట్లాడడం, గౌరవ ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడడం, ఇక్కడ నన్ను గురించి నన్ను వ్యక్తిగతంగా నాకు మాట్లాడడం, ఒక ఎల్లో ప్లేట్ తోటి జస్ట్ కార్ తోటి తిరిగేటోడు ఇతను ఒక ఎమ్మెల్యేనట, ఐదనట, అనేక రకాలుగా హేళన చేసిన విషయాలు నాకు గుర్తున్నాయి. కానీ కష్టపడితే దేనైనా నిరూపించవచ్చు. ఈరోజు కష్టే ఫలి. నేను అనేక సందర్భాలు చెప్పిన, ఈరోజు చాలా మంది అంటారు అతని అదృష్టం ఉంది, అతని తలరాత బాగుందని మాట్లాడతారు. ఎవరి మీద ఎవరికి అదృష్టం అనేది కాదు, ఎవరి అదృష్టాన్ని వారే రాసుకోవాలి, ఎవరి తలరాతని వారే రాసుకోవాలి. ఈరోజు మన తలని మనమే రాసుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి ఆశీర్వదించి నన్ను ఈ ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ రోజు డిక్లేర్ చేశారు. ఈ రోజు నన్ను వట్టిగానే డిక్లేర్ చేయలే. మీ అందరికీ తెలుసు, ఆదిలాబాద్ పార్లమెంట్లోనే అత్యధికంగా మెంబర్షిప్ చేశాం. ఆ రోజుల్లో ప్రతి బూత్ నుండి టచ్ చేసిన, ప్రతి పల్లెటూరు నుండి టచ్ చేసిన, ఏ ఒక్క విలేజ్ కూడా వదలకుండా 24/7 తిరిగిన. ఆ రోజుల్లో నా కొడుకుల మీద కావచ్చు, జంగుబాయి మీద కావచ్చు, ప్రమాణం చేసి చెప్పిన, ఎవరికి టికెట్ ఇచ్చినా వారిని గెలిపించి తీసుకురావడమే తప్ప వేరే ఉద్దేశం నాకు లేదని ఆ రోజే నేను మాట ఇచ్చాను. అయినా నన్ను నమ్మలే, ఏ మీరు ఇట్లానే మాట్లాడతారు అని చాలా రకాలుగా అనేక రకాలుగా మాట్లాడుకున్నారు. కానీ నేను ఒకటే అన్నా, ఈరోజు నమ్మకం, విశ్వాసం, మనం చేసే పనిని బట్టి పదవులు అనేటివి వస్తాయి. అదే రకంగా ఆ రోజుల్లో రేవంత్ అన్నను ప్రత్యేకించి గుర్తించి ఒక బీదవాడికి, ఒక పేదవాడికి టికెట్ ఇచ్చారంటే ఏదో నేను రేవంత్ అన్నకి ముందు నుంచే పనిచేస్తుంది కాదు, నాకు ఎలాంటి సత్సంబంధాలు లేవు.
నేను చేసిన పని ఏంటిది? ఈరోజు నియోజకవర్గంలో 303 బూతులు ఉంటే ప్రతి బూత్లో కూడా కమిటీలు వేయడం, మెంబర్షిప్ చేయడం, యాక్టివ్గా ప్రభుత్వం ఆ రోజుల్లో పార్టీ పిలిపించిన కార్యక్రమాలు ప్రతి కార్యక్రమాన్ని చేపట్టడం. ఈ రోజు రాహుల్ గాంధీ పాదయాత్ర కార్యక్రమాలు చేస్తే ఆ కార్యక్రమాన్ని కూడా డోర్ టు ప్రచారం చేయడం, నా ఇల్లు కాలు పెట్టినా ఏ ఒక్క రోజు కూడా ఇంటికాడ పడుకోకుండా తెల్లారే లేచి మళ్ళా నేను యొక్క కార్యక్రమాలు పార్టిసిపేట్ చేయడం, పల్లె నిద్ర కార్యక్రమాలు చేపట్టడం, ఇవన్నీ కూడా నాకు నేను రాసుకున్నా. నేను కష్టపడ్డా, ఇక్కడ ఈ వ్యక్తి కష్టపడ్డాడు, ఇతనికి ఇస్తే రేపు మనం అది ఇక్కడ ఎమ్మెల్యే అవుతాడనే ఒక సదుద్దేశంతో రేవంత్ అన్న నాకు ఆశీర్వదించి మరి ప్రత్యేకించి టికెట్ ఇచ్చి ఈ ప్రాంతాన్ని నాకు పంపించడం అనేది జరిగింది. ఆ సందర్భాల్లో మీ అందరికీ తెలుసు, మనకు అపోజిషన్ కూడా రాజకీయ చాణక్యులు, డబ్బు పలుకుబడేటువంటి వ్యక్తులు, వేల కోట్ల డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, అట్లాంటి వారిని నేను ఆ రోజు నేను ఏ రకంగా వారిని వాళ్ళు ఏ రకంగా వారిని మట్టి పెట్టాలో ఒక చాతురతతోటి నేను నా తెలివిలతోటి ఈరోజు చాలా మంది మేధావుల ఆలోచనలతోటి ప్రత్యేకించి నా రోజులు చెప్పిన జాన్సన్ నాయక్ అనే వ్యక్తిని గోదావరి తోసేస్తా, ఆ కాళేశ్వరంలో పంపిస్తాను ఆ రోజు చెప్పిన. రాథోడ్ రమేష్ అనే వ్యక్తిని తప్పకుండా నేను తరిమేస్తా, ఈ ప్రాంతంలో ఉన్న నేను ఆ రోజున నేను ఆ రోజుల్లో ఉన్నప్పుడే అతని విషయంలో కూడా ఎక్కడ కూడా భయపడలే. అంటుంటే ఏంటిది చిన్నోడే కానీ ఇంత ధైర్యంగా మాట్లాడుతుందో, ఈ రోజు నా పుట్టుకలో లేదు ఎక్కడ కూడా భయపడడం. కాబట్టి ఆ యొక్క ధైర్యం ఎప్పుడు వస్తుందంటే మనలో నిజాయితీ ఉన్నన్ని రోజులు ఎప్పటికీ ఎవరికి భయపడం. రేవంత్ అన్న ఎవరికి భయపడే వ్యక్తి కాడు. ఈ రోజు దేశంలోనే టాప్ 1 ముఖ్యమంత్రిలో రేవంత్ అన్న. ఈ రోజు మీరు ఆలోచన చేయండి. అందుకే నేను అనేది ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎన్ని రకాలుగా ఆ రోజుల్లో ఎన్ని రకాలుగా అవమానాలు మీరు కూడా చెందారు, నన్ను అవమానం చేశారు అని మొక్కుకొని ధైర్యంతో అందరిని ఎదుర్కొని మన వాక్చాతుర్యంతో ఈ ప్రాంతంలో తప్పకుండా అధికారంలో వస్తున్నాం, తప్పకుండా దాంట్లో ఎలాంటి అనుమానం లేదని కార్యకర్తలకు చెప్పి ఈ రోజు ఈ ప్రాంత ప్రజలందరూ ఆశీర్వదించి మరి గౌరవ ముఖ్యమంత్రి ప్రత్యేకించి నాలాంటి టికెట్ ఇచ్చి మరి ప్రత్యేకించి తన యొక్క బర్త్డే రోజు నన్ను ఆశీర్వదించడానికి రేవంత్ అన్న రావడం నిజంగా రేవంత్ అన్న గారికి పాదవందనాలు తెలియజేస్తున్నా. అదే రోజు నా బర్త్డే, అదే రోజు నా నామినేషన్. దాని తర్వాత ప్రియాంక గాంధీ మరి ఇందిరాగాంధీ యొక్క జన్మదినం రోజు ఇదే వేదిక కింద ఖానాపూర్లో మన మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. అంటే ఆ 2 రోజులు కూడా నా జీవితంలో మర్చిపోని రోజులు. రేవంత్ అన్న బర్త్డే కావచ్చు, ఇందిరాగాంధీ జయంతి కావచ్చు. ఇందిరాగాంధీ జయంతి రోజు ప్రియాంక గాంధీ గారు వచ్చారు. రేవంత్ అన్న జన్మదినం రోజు నా నామినేషన్ ఏ రోజు ఆ రోజు రేవంత్ అన్న నన్ను ఆశీర్వదించడానికి ఉట్నూరులో రావడం అనేది జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత ఈ రోజు ఎమ్మెల్యేగా గెలిచినాం. ఈ రోజు మనం ఈ 10 సంవత్సరాల 10 నెలల కాలం పాటు చేసే కార్యక్రమాలు ఏంటిది?
మనం ఆ రోజుల్లో 6 గ్యారంటీని బల్లగుద్ది చెప్పాం, మేము ఇవి చేస్తామని మాట ఇచ్చాం. కడెం బ్రిడ్జ్, ఏది గంగాపూర్ బ్రిడ్జ్, నేను ఆ రోజు ఆ ప్రాంత వాసులందరూ కూడా బాండ్ పేపర్ రాసి ఇచ్చా, నమ్మకం కలిగించా. బ్రిడ్జ్ కట్టే బాధ్యత నాది, మాట ఇస్తున్నానని బాండ్ పేపర్ రాసి ఈ రోజు 22 కోట్లు శాంక్షన్ చేసుకొని త్వరలోనే మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారితో కడెం గంగాపూర్ బ్రిడ్జ్కి టెంకాయ కొట్టిస్తా. దాంట్లో అదేవిధంగా ప్రత్యేకించి కడెం ప్రాజెక్ట్ ఈ రోజు ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్ట్ ఇప్పటి వరకు కూడా దాని యొక్క మరమ్మతులు కాలే. దాని యొక్క మరమ్మతులు కట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన వెంటనే 9 కోట్ల 36 లక్షలు శాంక్షన్ చేసుకుని కడెం ప్రాజెక్ట్ మరమ్మతులు కూడా పూర్తి చేసిన విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు. సుమారు 60,000 ఎకరాలకి సాగునీరు కడెం ప్రాజెక్ట్కి ఇప్పటి వరకు కూడా మరమ్మతులు చేయని పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేసే క్రమంలో మీరందరూ కూడా 6 గ్యారంటీలు, ఉచిత విద్యుత్ అయితేనేమి, ఫ్రీ బస్ అయితేనేమి, అదేవిధంగా 10 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ అయితేనేమి, 2 లక్షల రుణమాఫీ అయితేనేమి, ప్రతి ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, ఎన్నైతే చేశామో అవన్నీ కూడా మనం బల్లగుద్ది ప్రజలకు తీసుకెళ్ళాలి. కానీ ఇంకా కొంతమంది కోవర్టులుగానే పార్టీ అధికారంలో వచ్చినా కూడా ఇంకా ఇంకా కోవర్టులుగానే కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. నా మీద కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి మీద కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం మీద కావచ్చు, అనేక రకమైన వదంతుల్ని ఉసిగొల్పి రేపు ఎన్నికల కోసం సర్పంచ్ కావడానికో, ఎంపీటీసీ కావడానికో, జడ్పీటీసీ కావడానికో, కౌన్సిలర్ కావడం కోసమో, ఇంకో దేనికోసమో అంటే మనల్ని బలహీనం చేయడానికి కొంతమంది మన దగ్గర దొంగల్ని పావులుగా వాడుకొని ఎమ్మెల్యే గారు పనులు ఇస్తలేడని, లేకపోతే మనల్ని పలకరిస్తలేడని, ఇంకేదో చేస్తలేడని, హైదరాబాద్లో పోయి ఉంటుండని, ఇక్కడ ఉండడం లేదని ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు. నేను చెప్తున్నా, ప్రతిపక్షం ఉన్నోడైతే వీపు పగలగొడతా, దాంట్లో అనుమానం లేదు. కానీ ఉన్న దాంట్లో ఉండి మన కుటుంబం నుండి మనకు వెన్నుపోటు పెట్టడానికి ఎవరు ప్రయత్నం చేసినా మీరు అనుకుంటారు కావచ్చు, ఎమ్మెల్యే గారికి ఏ విషయాలు తెలియవు, ఎమ్మెల్యే గారికి ఏం తెలియదు, పిల్లి ఏదో కళ్ళు మూసుకొని పాలు తాగితే నన్ను ఎవరు చూడరని తను అనుకుంటది, కానీ అందరు చూసారని అది అనుకోదు. కాబట్టి ఇట్లాంటి వ్యవహారం ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. నేను ఒకటే చెప్తున్నా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ప్రత్యేకించి నియోజకవర్గ ప్రజలందరి కోసం ప్రత్యేకించి క్యాంప్ ఆఫీస్ని ఏర్పాటు చేసుకుని 24 గంటలు అందుబాటులో ఉంటున్నా. నాకు హైదరాబాద్ ఏం ఫ్యాక్టరీ లేవు, నాకు అక్కడ దందాలు లేవు, బిజినెస్ లేవు. నేను అసెంబ్లీ ఎలక్షన్ ఏంటి మన అసెంబ్లీ ఉంటే తప్ప నేను హైదరాబాద్ వెళ్ళా, లేకపోతే ఏమైనా సెక్రటరీ పని ఉంటే తప్ప నేను హైదరాబాద్ వెళ్ళా. 24 గంటలు చాలా మంది అంటారు కాదు ఖానాపూర్ హెడ్ క్వార్టర్లో ఉండాలి, ఎమ్మెల్యే ఉట్నూరులో ఉంటారు. సరే, పోయినసారి ఉన్నటువంటి రేఖా నాయక్ ఆమె హెడ్ క్వార్టర్ ఇక్కడ కాబట్టి ఆమె ఇక్కడ ఉన్నది.
మరి మీరు ఈ ప్రాంతంలో ఉన్నారంటారు, ఆ ప్రాంతంలో ఉన్నారంటారు. కానీ ఉన్న వాస్తవమైన విషయాన్ని మనం గ్రహిద్దాం. ఎవరైతే హెడ్ క్వార్టర్ ఎక్కడైతే ఉంటుందో వాళ్ళు అక్కడనే ఉంటారు. ఆ రోజు నా యొక్క హెడ్ క్వార్టర్ ఉట్నూరు కాబట్టి నేను ఉట్నూరులో ఉంటున్నా. అయినా ఉట్నూరులో నుండి కూడా ఈ రోజు ప్రతి కార్యక్రమాన్ని, ఒక రోజు కార్యక్రమం పెట్టినప్పుడు పెంబి నుంచి మొదలుకుంటే జనరం వరకు కూడా ఒక కార్యక్రమాన్ని కూడా వదలకుండా ప్రతి గ్రామంలో తిరుగుతున్నా. ఈ రోజు పని చేస్తున్నామా అనేది ఇంపార్టెంట్. ఈ రోజు హెడ్ క్వార్టర్ ఉంటామా ఉండాలి అనేది ప్రధానత కాదు. ఈ రోజు మనం పనులన్నీ కూడా చేస్తామా లేదా అనేది ఇంపార్టెంట్. జనానికి అందుబాటులో ఉంటామనేది ఇంపార్టెంట్. ఈ రోజు మనం అందరం కూడా ఆలోచన చేయండి. ఈ రోజు ఎవరు కూడా అన్యతగా భావించకండి. నేను ఒకటే చెప్తున్నా, నేను ఒక్కసారి మాటిస్తే నా ప్రాణం పోయినా ఆ మాట తప్పే వ్యక్తిని కాదు. ఆ రోజుల్లో చెప్పిన, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. పని చేసే విషయంలో నేను ఆ రోజులు కూడా ఏ రోజు కూడా నాకు పదవులు కావాలని, ఇది కావాలని ఎప్పుడు కూడా నేను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పదవులు అడగలే. టికెట్ కూడా నాకు ఇవ్వాలని ఏ రోజు కూడా అడగలే. చేసే పనిని బట్టి రేవంత్ అన్నను గుర్తించారు. ఈ రోజు మనకు పదవులు రావాలన్నా ఈ రోజు ఇవ్వాలనే సదుద్దేశం నాకు రావాలి. ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలనేది నా హృదయంలో మెలగాలి. ఆ రకంగా మెలిగేటట్టు మీరందరూ కూడా పని చేయాలని ఆ రోజు కూడా నేను చెప్పిన, ఇప్పటికీ చెప్తున్నా. మార్కెట్ కమిటీ చైర్మన్ విషయంలో అనేక రకాల వదంతులు, అనేక రకమైన ప్రచారాలు. నేను మార్కెట్ కమిటీ విషయంలో మూడు మార్కెట్ కమిటీలు డిక్లేర్ చేయాలి. ఆల్రెడీ ఎవరికి నేను ఇస్తున్నానో వాళ్ళందరికీ నేను పిలిపించి మాట్లాడి నేను హింట్ ఇచ్చిన, అది వాళ్ళకి తెలుసు. ఏదో తెలంగాణ రాష్ట్రంలో అన్నీ అయిపోయినాయి, ఖానాపూర్లో ఏదో పెండింగ్ ఉన్నట్టు చాలా మంది చేస్తున్నారు. ఈరోజు ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు, వారి మీద తప్పకుండా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటా, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి అయినా సరే, నన్నైనా సరే, ఎవరిని కూడా వదిలిపెట్ట. పార్టీలో పని చేయదలుచుకుంటే క్రమశిక్షణతోటి పని చేయాలి. కానీ పార్టీకి వ్యతిరేకంగా, మన స్కీమ్లకు వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనవాడు చేసినా, నా సొంత తమ్ముడు చేసినా క్షమించే పరిస్థితి నేను తీసుకోను, తప్పకుండా శిక్షించడమే ఉంటది. కాబట్టి మీరందరినీ కూడా నేను చెప్తున్నా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ ఒక్క రూపాయి కూడా మీరెవరైనా చూపెట్టండి. ఈరోజు కొన్ని కోట్ల డబ్బులు మనకి ఇవ్వడం అనేది జరిగింది. ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా సుమారు 20 నుంచి 30 కోట్లు మనకు పనులు వచ్చినాయి. ఆ పనులన్నీ కూడా ప్రతి కార్యకర్తగా పనికొచ్చిన ఏ ఒక్క కార్యకర్త దగ్గర ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలే.
చాలా మందికి డిఎంఎఫ్ ఇచ్చిన ఏ ఒక్క కార్యకర్త కూడా డబ్బులు తీసుకోలే. నేను తీసుకోలేని ఆ రోజు చెప్పిన, బహిరంగంగా అధికారులు కావచ్చు, ఎవరైనా డబ్బులు తీసుకునే వ్యక్తులు ఉంటే వాళ్ళందరినీ కూడా హెచ్చరికలు జారీ చేసిన, ప్రతి ఒక్కరిని కూడా వార్నింగ్ ఇస్తూ వచ్చిన. అలాంటిది ఈ రోజు చాలా మంది మాకు పనులు ఇవ్వడం లేదు, ఇది చేయడం లేదు, అది చేయడం లేదు, ఇష్టం వచ్చినట్టు మనమే పరువు తీసుకునే విధంగా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ఎవరు ప్రయత్నం చేసినా అది మంచిది కాదు. తప్పకుండా నేను పనుల జాత కార్యక్రమాన్ని చేపడతా, ప్రతి మండలంలో కార్యక్రమాలు చేపడతా. ఇప్పటికే మనకి ఆల్రెడీ ఎన్ఆర్ఈజీఎస్ సంబంధించిన డబ్బులన్నింటినీ రిలీజ్ అయినాయి, పనులన్నీ కూడా ఫైండ్ అవుట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఏ రకంగా అయితే కూర్చోబెట్టానో అదే రకంగా కూర్చోబెట్టి ప్రతి ఒక్కరు కూడా పనులకు సంబంధించిన ప్రొసీడింగ్ ఇచ్చే బాధ్యత నాది. కాబట్టి ఎవరైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ లూటాక్ చేసుకుంటూ పోతే అది క్షమించే పరిస్థితి ఉండదు. నేను జనాలకు అందుబాటులో ఉండడానికి నేను మార్నింగ్ వాక్ కార్యక్రమం ఏర్పాటు చేసిన, ఫోన్ ఇన్ కార్యక్రమం ఏర్పాటు చేసిన, పల్లె బాట కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నా, త్వరలోనే పల్లె నిద్ర కార్యక్రమం కూడా చేపట్టబోతున్నా. 24/7 నేను జనాల్లో ఉండడానికి సిద్ధంగా ఉంటా. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలారా, మీకు కోరుకునేది ఒకటే, మీరు పార్టీ డెవలప్మెంట్ కోసం పనిచేయండి. మనం చెప్పినట్టు ఆరు గ్యారంటీల్ని ప్రజల దగ్గర తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సోషల్ మీడియాని తిప్పుకోవడానికి ఎవరైతే మన మీద విష ప్రచారం చేస్తున్నారో వాళ్ళని తిప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళు ఎన్ని కామెంట్లు పెట్టినా మనం చూస్తూనే ఉంటాం తప్ప దేన్ని కూడా మనం వ్యతిరేకిస్తలేం, దేన్ని కూడా కౌంటర్ ఇవ్వడం లేదు. ఎందుకు భయపడాలి? ఎవరికి భయపడాలి? దేనికి భయపడాలి? ఈ రోజు ఎవరైనా సరే, నాకు ఈ రోజుతో సంవత్సరం కంప్లీట్ అయిపోతుంది. 9 తారీఖు అయితే ఆ రోజు నా ప్రమాణ స్వీకారం చేసిన రోజు, ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన రోజు, ఈ రోజుతో ప్రభుత్వం ఏర్పడి 12 నెలలు పూర్తి చేసుకుంటుంది. ఈ పీరియడ్ అంతా కూడా నాది ప్రొబేషనరీ పీరియడ్. ఇప్పటి వరకు ఏ కార్యకర్తలు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, అందరినీ కూడా ఎవరిని కూడా ఏమనలే. కానీ ఇప్పటి నుంచి మాత్రం నా ప్రొబేషనరీ పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరిని కూడా వదల, ఎవరిని వదల. చాలా సీరియస్గా చెప్తున్నా, ప్రతిపక్ష నాయకులు, మా ముఖ్యమంత్రి చెప్తున్నాడు, ఏమైనా సూచన చేయదలుచుకుంటే సూచనలు చేయండి. మా ముఖ్యమంత్రి గారు చెప్పేది ఒకటే, మమ్మల్ని కూడా దిశానిర్దేశం చేసేది ఒకటే, ప్రతిపక్ష నాయకులు ఏమైనా సూచన చేస్తే వినండి, వాళ్ళ ఆలోచన విధానాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్ళండి. తప్పకుండా వారి యొక్క సూచన ఆమోదయోగ్యమైతే స్వీకరిస్తాం, తప్పకుండా దాన్ని అమలు చేసే బాధ్యత మాది. కానీ ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పెట్టుకుంటాం, గొడవలు సృష్టిస్తాం, ఇంకేదైనా చేస్తామంటే ఎవరిని కూడా వదిలే ప్రసక్తి ఉండదు. నేను పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నా, సిఐ గారికి, ఎస్ఐ గారికి, మీరు పోలీస్ డ్యూటీ చేయాల్సిందే. ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా నిన్న కూడా చెప్పడం అనేది జరిగింది. ఒకవేళ మీరు పోలీస్ డ్యూటీ చేయకపోతే తప్పకుండా మా కార్యకర్తలే పోలీస్ డ్యూటీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
కాబట్టి మా కార్యకర్తలు ఆ డ్యూటీ చేసే వరకు మీరు ఆ పరిస్థితి తీసుకురావాల్సిన అవసరం లేదు. సిఐ అయినా, డిఎస్పీ అయినా, ఎస్ఐ అయినా, ఎస్పీ అయినా తప్పకుండా మీ డ్యూటీ మీరు చేయాల్సిందే, మీ తడాఖా మీరు చూపెట్టాల్సిందే. ఈరోజు బాధితులకు అండగా ఉంటూ ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళని కఠినంగా శిక్షించుడే. సోషల్ మీడియా మీద ఎవరైనా విష ప్రచారం చేస్తే గల్లా పట్టి లోపల వేయాల్సిందే. వేయకపోతే తప్పకుండా మా కార్యకర్తలు గల్లా పట్టి లోపల వేస్తారు. ఎవరిని మీరు వదలకండి. కార్యకర్తలు ఏదున్నా మీ మీద ఈగ కూడా నేను వాలనీయ, అది నేను చూసుకుంటా. ఎవరు సోషల్ మీడియా మీద రేవంత్ అన్న మీద కావచ్చు, సీతక్క మీద కావచ్చు, ప్రజా ప్రభుత్వం మీద కావచ్చు, మన నాయకుల మీద కావచ్చు, ఎవరి మీదైనా ఏదైనా పనికి రాని చెత్త కామెంట్లు పెడితే గల్లా పట్టుకొని ఈడ్చుకొచ్చి కొట్టండి, ఎవరిని భయపడకండి. కాబట్టి ఏదేమైనా సరే కార్యకర్తలారా మీరు కూడా ధైర్యంగా ఉండండి. మేమున్నాం, రేవంత్ ఉన్నారు, మనకి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉన్నారు, మేమంతా కూడా భరోసా ఇస్తున్నాం. కాబట్టి ఏదేమైనా సరే మనమందరం కూడా కలిసి మెలిసి పనిచేసినప్పుడే రేపటి రోజు లోకల్ బాడీ ఎలక్షన్లో మనం విజయం సాధించగలుగుతాం. తప్పకుండా ప్రతి బూత్లో మీరు కష్టపడండి. మీ అందరికీ పనులు ఇచ్చే బాధ్యత మాది, ఆర్థికంగా బలోపేతం చేసే బాధ్యత మాది, మేము మాటిస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క 10 నెలల పాటు కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఎర్రవల్లి అనిల్ కుమార్ గారు వచ్చారు. కాబట్టి చాలా సేపు ఇప్పటికే అయిపోయి అర్థమైపోయింది. కాబట్టి కార్యకర్తలారా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా లక్ష్యం ఒకటే, ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం మనందరి యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం కోసం మనమందరం కూడా పనిచేద్దాం. ఏదేమైనా సరే ఇన్ని రోజులు ఏం జరిగినా, తప్పులు జరిగినా, ఒప్పులు జరిగినా, ఎవరైనా మీకు అనుమానాలు ఉంటే మీరు నా దగ్గర రండి. మీ సమస్యల్ని వాటిని కూడా ఏ రకంగా పరిష్కారం చేయాలో నా దగ్గర రండి, తప్పకుండా పరిష్కారం చేస్తానని మీ అందరికీ భరోసిస్తూ ఇప్పుడు.